రష్యా ఉక్రెయిన్ మధ్య పరస్పర దాడులు కొనసాగుతున్నాయి. ఉక్రెయిన్కు చెందిన రెండు పేట్రియాట్ ఎయిర్ డిఫెన్స్ లాంచర్లపై దాడి చేసినట్లు రష్యా సైనిక వర్గాలు తెలిపాయి. తూర్పు ఉక్రెయిన్లో ఒక గ్రామాన్ని సొంతం చేసుకున్నట్లు పేర్కొన్నాయి. ఉక్రెయిన్ సైన్యం చేసిన అనేక దాడులను తిప్పికొట్టినట్లు వెల్లడించాయి. ఉక్రెయిన్కు చెందిన ఆయుధగారాలపై దాడులు చేసినట్లు రష్యా తెలిపింది. ఆ దేశం ప్రయోగించిన క్షిపణులు, రాకెట్లు, డ్రోన్లను అడ్డుకున్నట్లు పేర్కొంది. మరోవైపు రష్యాకు చెందిన సుఖోయ్ ఇరవై ఐదు యుద్ధ విమానాన్ని నేలకూల్చినట్లు ఉక్రెయిన్ ప్రకటించింది. రష్యాకు తమకు మధ్య డెబ్బై ఎనిమిది ప్రాంతాల్లో పోరు జరిగిందని తెలిపింది. ఫ్రంట్ లైన్ వద్ద పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్నాయని వెల్లడించింది.